యేసు ప్రభు వారు సమరయ స్త్రీని కలవడానికి ఆ బావి యొద్దకు వెళ్ళినప్పుడు మరి ఆమె గురించి యేసు ప్రభు వారు అంతా చెప్తున్నప్పుడు ఆమె విశ్వసించిందంట. ఆయన ఆమె ఆయన యందు విశ్వాసం వచ్చిందంట. ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆమె గురించి అంతా కూడా మరి చెప్తున్నప్పుడు ఆమె విశ్వసించి ఆయనను నమ్మి మరి ఊరిలోకి వెళ్ళి అనేక మందికి ఆమె యొక్క టెస్టిమోనీని ఆ ఆమె చెప్పడం జరుగుతుంది. ఆమె స్టోరీ అంతా కూడా యేసు ప్రభు వారు ఆమెకు చెప్పడం ద్వారా ఆశ్చర్యపోయి మరి ఆమె ఆ కుండను అక్కడ పడేసి ఊర్లోకి వెళ్ళి మరి ఆమె అన్ని విషయాలు అంతా కూడా మరి యేసు ప్రభు వారు ఆమెతో చెప్పడం ద్వారా ఆమె వెళ్ళి మరి ఊర్లో వెళ్ళి ఆమె తన టెస్టిమోనీని పంచుకుందంట. అందరు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదిలో చదివితే, నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటలను బట్టి ఆ ఊరిలో సమరయులలో అనేకులు సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యము మిచ్చిన స్త్రీ యొక్క మాటలను బట్టి ఆ ఊరిలో సమరయలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ రెండు దినములుండెను. ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మిరి. ఆ స్త్రీని చూచి, మీదట నువ్వు చెప్పిన మాటలను బట్టి కాక ఆ మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. హల్లెలూయా. సో దేవుడు మరి ఇక్కడ సమరయ స్త్రీతో మాట్లాడడం ద్వారా ఆమె వెళ్ళి సాక్ష్యం చెప్పిందంట. మరి ఆ పట్టణంలోకి వెళ్ళి ఆ ఆ ప్రదేశంలోకి వెళ్ళి ఆమె గురించి సాక్ష్యం చెప్పిందంట. ఆయన ఎప్పుడైతే మనం కూడా అంటే మనం కూడా మన జీవితంలో యేసు ప్రభు వారు చేసిన కార్యాలు అంటే మన జీవితంలో ఆయన ఎలా మన జీవితంలోకి ప్రవేశించాడు, ఎలా మన హృదయంని తాకాడు, ఎలా మన హృదయాన్ని మార్చాడు, మన జీవితంలో ఎన్ని విషయాల నుంచి మనల్ని విడిపించాడు, ఆయన మనల్ని విడిపించాడు, ఆయన మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడు, ఎలా ప్రేమించి ఆయన మనల్ని అనేక విషయాల నుంచి అనేక బంధకాల నుంచి ఎలా మనల్ని విడిపించాడు, మన యొక్క స్టోరీ, మన యొక్క టెస్టిమనీ మనం ఎప్పుడైతే ఇతరులతో పంచుకుంటామో పంచుకునేలాగా మన మన జీవితాన్ని దేవుడు మారుస్తాడంట. మనము అలా మారిపోతామంట ఎప్పుడైతే మన జీవితంలోకి ఆయన ప్రవేశిస్తాడో. ఇప్పుడు ప్రభు వారు ఆమె జీవితం గురించి అంతా చెప్పినప్పుడు ఆమె ఆ ఆమె వెళ్ళి అనేకులకు చెప్పిందంట. ఎలా ఆయన ఆయన యొక్క జీవితం గురించి ఆయన ఎలా చెప్పాడని ఒక టెస్టిమోనీ మొత్తము అక్కడికి వెళ్ళి చెప్పగానే అనేకులకు, ఎవరికి నాన్ బిలీవర్స్కి, ఎవరైతే విశ్వాసులు కాదో, ఎవరైతే యేసు ప్రభుని విశ్వసించలేదో వారికి వెళ్ళి ఆమె ఏం చేసింది, సాక్ష్యాన్ని పంచుకుందంట. హల్లెలూయా. సో అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు యేసు ప్రభుని నమ్మడం మొదలు పెట్టారు. సో అది మనం చూసుకుంటే యోహాను సువార్త నాలుగు ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు వరకు చదువుకుంటే దాంట్లో రాయబడి ఉంటుంది ఎలా ఆమె వెళ్ళి అందరితో ఎలా ఆమె సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు అనేకులు ఆమె మాటలను విని మరి యేసు ప్రభుని నమ్మారు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి మరి యేసు ప్రభుని వేడుకుంటారంట, మరి అడుగుతారంట, మరి మా దగ్గర కూడా కొన్ని రోజులు ఉండమన్నప్పుడు యేసు ప్రభు వారు రెండు రోజులు అక్కడ ఉన్నప్పుడు మరి ఆ రెండు రోజులలో మరి ఆయనను తెలుసుకుంటారంట. వాళ్ళు తెలుసుకొని నీ మాటలను బట్టి కాదు కానీ మేము కూడా తెలుసుకున్నాము ఈయన నిజమైన రక్షకుడని. సో మనము ఎప్పుడైతే నిజముగా మనము మన జీవితం నిజముగా మనం వెళ్ళి యేసు ప్రభు వారిని నమ్ముకోమని ఒకరికి చెప్పనవసరం లేదండి. మనం వెళ్ళి ఈయననే నిజమైన దేవుడు, ఈయన నమ్ముకోకపోతే మీరు నరకానికి వెళ్తారు, నమ్మితే స్వర్గానికి వెళ్తారు అని ఇలా మనం చెప్పనవసరం లేదు. ఒక నాన్ బిలీవర్స్ తో ఈ విధంగా మనం వెళ్ళి సువార్త ప్రకటించే అవసరం లేదండి. మన జీవితంలో మనం ఎలా యేసు ప్రభువు గురించి మనం చెప్పగలమంటే మన టెస్టిమోనీని షేర్ చేసుకోవడం ద్వారా, మన యొక్క స్టోరీని మనం షేర్ చేసుకోవడం ద్వారా, ఇతరులతో, మన చుట్టుపక్కల వారితో మన దేవుడు మన జీవితంలో చేసిన కార్యాల విషయమై ఎలాగో ఆయన అంధకార శక్తుల నుండి మనల్ని విడిపించాడు, మరి ఎలా మనల్ని ఆయన విడిపిస్తూనే వస్తున్నాడు, మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాడు, ఎలా అద్భుతముగా అనేక కార్యాలు మన జీవితంలో చేస్తున్నాడు. సో ఎలా ఆయన మన జీవితంలో కార్యాలు చేస్తున్నాడో ఈ విధంగా మనము ఒకవేళ మనం చుట్టుపక్కల వాళ్ళతో ఇతరులతో మనం షేర్ చేసుకున్నట్లయితే మన స్టోరీని, మన యొక్క టెస్టిమోనీని మరి అనేక మంది ఆయన యందు విశ్వాసం ఉంచుతారంట. హల్లెలూయా. సో.